మద్యం కుంభకోణం కేసులో చెవిరెడ్డి విచారణకు సంబంధించిన తాజా సమాచారం మా ప్రతినిధి జయప్రకాష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
పవిత్ర, ఈరోజు ఉదయం 10 గంటల సమయం నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వెంకటేష్ నాయుడుల విచారణ కొనసాగుతూ ఉంది. రెండో రోజు ఈరోజు విచారణ కొనసాగుతుంది. కోర్టు ఇచ్చినటువంటి అనుమతి ప్రకారంగా ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు సిట్ అధికారులు విచారించేందుకు అనుమతి ఉన్నది. ఈరోజు రేపు కూడా విచారించనున్నారు. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఎన్నికల ముందు మద్యం కుంభకోణానికి సంబంధించిన నగదుని ఖర్చు పెట్టారు అనే ఆరోపణలు ఉన్నాయి. సిట్ అధికారులు దానికి సంబంధించి ప్రాథమిక ఆధారాలు తెలుసుకొని వాటిని సరిపోల్చుకున్న తరువాత వీరిని అదనంగా ఎఫ్ఐఆర్లో వీళ్ళ పేర్లని చేర్చారు. ఇటీవల కోర్టులో హాజరుపరచడం, రిమాండ్ విధించడం జరిగింది. మళ్ళీ ఇంకోసారి కస్టడీకి తీసుకొని పూర్తి స్థాయిలో విచారణ జరపాల్సి ఉంది. వీళ్ళల్లో అసలు ఎవరు ముందుగా దీన్ని అధినేత వహించారు, అంటే ఎవరు ఆదేశాలు ఇచ్చారు ఇలాగా పంచాలని, అదేవిధంగా ఎవరు దీన్ని పర్యవేక్షించారు, ఎక్కడెక్కడికి ఈ నగదుని తీసుకువెళ్లారు, ఎంతమంది ప్రజాప్రతినిధులకు ఎంతెంత నగదుని మద్య కుంభకోణానికి సంబంధించిన వాటిల్లో నుంచి ఇచ్చారు, ఎలాగా ఇచ్చారు అనేటువంటి విషయాలన్నింటినీ రాబట్టాల్సిన అవసరం ఉంది. వీళ్ళకి కొంతవరకు మాత్రమే సిట్ అధికారులు ఆధారాలు తెలుసుకున్నారు. మిగతా ఆధారాలు వీళ్ళ నుంచి రాబట్టాలని నిన్న కొన్ని ప్రశ్నలు, సుమారు 100కు పైగా ప్రశ్నలు అడిగిన పరిస్థితిలో వాళ్ళు చాలా వరకు వాటిని దాటవేస్తూ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సిట్ అధికారుల్ని ఎదురు ప్రశ్నలు వేయటం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో ఈరోజు మరికొన్ని ప్రశ్నలు అదనంగా తయారు చేసినట్లు తెలుస్తుంది. వాళ్ళతో పాటు అనుచరులు కూడా నిన్న మధ్యప్రదేశ్ నుంచి నిన్న రాత్రి వాళ్ళను తీసుకువచ్చారు. అరెస్ట్ చేసి బాలాజీ యాదవ్, నవీన్ కృష్ణ అనే ఇద్దరిని తీసుకువచ్చారు. వాళ్ళను కూడా విచారిస్తున్నట్టు మనకి తెలుస్తుంది. ఈరోజు మధ్యాహ్నం తర్వాత వాళ్ళని కోర్టులో, విజయవాడ ఏసీబీ కోర్టులో ప్రవేశపెడతారు. అప్పటి వరకు విచారించి వాళ్ళ నుంచి కొంత సమాచారం సేకరించే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి ఇద్దరితో పాటు వాళ్ళని కూడా విచారించి తమ వద్ద ఉన్నటువంటి ఆధారాలను సరిపోల్చుకుంటారు. ఇందులో ఎటువంటి వాళ్ళు నిన్న కొన్ని ప్రశ్నలు దాటవేసే ప్రయత్నం చేయగా తమకు తెలియదా అని చాలా ప్రశ్నలకు సమాధానం ఇచ్చారు. ఈ క్రమంలోనే సిట్ అధికారులు తమ వద్ద ఉన్న ఆధారాలను చూపేసరికి వాళ్ళు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మౌనం వహించారు. దానికి ఎటువంటి సమాధానం చెప్పలేదు. ఇదే విధంగా చాలా ఆధారాలు సిట్ అధికారులు సేకరించారు. కాకుంటే వాటి ఈ కేసులో ఏ విధంగా కనెక్ట్ చేయాలి, ఏ విధంగా ఈ వాటిని సరిపోల్చుకోవాలి అనే విషయాల పైన సిట్ అధికారులు చూస్తూ ఉన్నారు. ఈరోజు వాళ్ళని కోర్టులో హాజరుపరిచేందుకు నవీన్, అదేవిధంగా ఇంకొక వ్యక్తిని కూడా అరెస్టు చేశారు. వాళ్ళిద్దరిని హాజరుపరిచేందుకు దానికి సంబంధించిన ప్రాసెస్ కూడా మొదలైంది. మధ్యాహ్నం తర్వాత వాళ్ళని హాజరుపరుస్తారు. ఈలోపు ఇంకా వారిని విచారిస్తూ ఉంటారు. ఈరోజు సాయంత్రం 6 గంటల వరకు వీళ్ళని విచారించేందుకు సమయం ఉంది. దీని వెనుకాల ఎవరు అజ్ఞాతంలో ఉండి ఈ వ్యవహారం అంతా నడిపించారు, ఎవరు ఆదేశాలు ఇచ్చారు, ఎంతమంది పనిచేశారు అనే విషయాల మీద సిట్ అధికారులు దృష్టి పెడుతున్నారు. పవిత్ర, కెమెరామెన్ బిఎన్ఆర్తో జయప్రకాష్, ETV news, Vijayawada.
ధన్యవాదాలు జయప్రకాష్.